నమస్తే, నేను మీ Janam tv shankar. మనతో ఉన్నాడు senior journalist Janam TV Tirupati అన్న. మహారాష్ట్ర ఎన్నికల్లో అక్కడ ఉండేటువంటి అధికార కూటమి ఏదైతే ఉందో బీజేపీ, ఎన్సిపి, అట్లాగే శివసేన, ఈ మూడింటి మధ్యన లుకలుకలు బయటపడుతున్నాయి.
శివసేన,
ఏంటి అనే విషయాన్ని మీకు డెప్త్గా అందించే ప్రయత్నం చేస్తాం. తిరుపతి అన్న మనతో ఉన్నాడు, ఇద్దరం కలిసి అందించే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ మహారాష్ట్ర ఎన్నికల్లో మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికలు ఇక్కడ మహాయుతి మహాయుతి ఏదో సినిమాల మాహిష్మతి అని ఉంటుంది, అట్లే మహాయుతి అనేటువంటిది మహారాష్ట్రలో కూటమి. కూటమి ఎవరెవరు కూటమి, ఏ ఏ పార్టీలు కలయిక అంటే అన్న ఫస్ట్ బీజేపీ,
బీజేపీ, శివసేన,
రెండు శివసేన, ఎవరి వర్గం అన్నా?
ఏకనాథ్ షిండే వర్గం,
ఏక్నాథ్ షిండే వర్గం, ఏక్నాథ్ షిండే వర్గం శివసేన. మూడోది వచ్చేసి
ఎన్సిపి,
ఎన్సిపి. ఇది ఎవరి వర్గం?
అజిత్ పవార్.
అజిత్ పవార్ వర్గం. ఇగో ఈ మూడు పార్టీల కలయిక ఈ కూటమిలో మహాయుతి అన్నారు. మాహిష్మతి లాగా మహాయుతి కూటమి ప్రస్తుతానికి మహారాష్ట్రలో ఎన్నికల్లో ఈ కూటమి తరఫున పోటీ చేస్తున్నారు.
ఎన్నికల్లో
అయితే అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న తరుణంలో ఒక మీటింగ్ పెట్టారు, పెద్ద మీటింగ్ పెట్టి దానికి యూపీ సీఎం కానా యూపీ సీఎం ఆదిత్యనాథ్ని పిలిచిర్రు.
ఉత్తరప్రదేశ్
ఆదిత్యనాథ్ని పిలిచిర్రు. పిలిస్తే ఏం చేసిండు? మంట పెట్టిండు మహారాష్ట్రలో. మహారాష్ట్రలో ఏం మంట పెట్టిండు? ఇగో ఈ పార్టీ బీజేపీ ఎన్సిపి మధ్యలో మంట పెట్టిపోయిండు ఆదిత్యనాథ్. ఏమన్నాడంటే ఆయన చెప్పింది ఏంది, యోగి ఆదిత్యనాథ్ కటేంగేతో బటేంగే అన్నాడు. కటేంగేతో
బట్
బటేంగే ఈ ఒక్క మాటతోటి ఇగో ఈ బీజేపీ మధ్యలో ఎన్సిపి మధ్యలో లుల్లి స్టార్ట్ అయింది.
ఎన్సిపి
ఎందుకు మరి కటేంగేతో బటేంగే అంటే ఏంది మరి? ఐక్యత లేకపోతే విభజిస్తారు అని అర్థం. ఎవరిని విభజిస్తారు? హిందువుల మధ్య ఐక్యత లేకపోతే విభజిస్తారు, జాగ్రత్తగా ఉండండి అని ఆ బహిరంగ సభలో యూపీ సీఎం ఆదిత్యనాథ్ కటేంగేతో బటేంగే అన్నాడు. అనగానే ఈ ఎన్సిపిలో ఉండేటువంటి అజిత్ పవార్ ఈయనే డిప్యూటీ సీఎం కదా, ఈయనే డిప్యూటీ సీఎం ఆఫ్ మహారాష్ట్ర.
డిప్యూటీ సీఎం.
మహారాష్ట్రకి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు అజిత్ పవార్. ఇంకో ఆయన కూడా దేవేంద్ర ఫడ్నవీస్,
ఆయన బీజేపీ.
దేవేంద్ర ఫడ్నవీస్ ఈయనే ఈయన కూడా డిప్యూటీ సీఎంగా ఉన్నాడు బీజేపీ పార్టీ.
డిప్యూటీ సీఎం.
అయితే ఈయన ఈ మాట అనగానే దీన్ని అజిత్ పవార్ ఖండించిండు. అది అట్లా అనడం తప్పు, అది కరెక్ట్ కాదని చెప్పి ఖండించిండు. ఇది ఈయన ఖండించగానే దేవేంద్ర ఫడ్నవీస్ ఈయన మాటను ఖండించిండు. అంటే యూపీ సీఎం వచ్చి బహిరంగ సభలో హిందువులంతా ఒక తాటి మీద ఉండరు, లేకపోతే విభజిస్తారు అని చెప్పి యోగి ఆదిత్యనాథ్ అనగానే అజిత్ పవారు ఖండించిండు, అది కరెక్ట్ కాదు అనేది ఖండించగానే ఈ ఇద్దరు కూడా ఒకటే ఒకటే కూటమిలో ఉన్నారు. మహాయుతి కూటమిలోనే అజిత్ పవార్ ఉన్నాడు, దేవేంద్ర ఫడ్నవీస్ ఉన్నాడు. దేవేంద్ర ఫడ్నవీస్ అజిత్ పవార్ మీద కామెంట్స్ చేసిండు. ఏమని కామెంట్ చేసిండు? ఇదివరదాకా ఈయన హిందూ వ్యతిరేక శక్తులతో ఉన్నాడు, సెక్యులరిస్టులతో ఉన్నాడు, కాబట్టి ఆయన ఆ మాటలు మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ఖండించిండు.
హిందూ వ్యతిరేక
మరి ఈ ముగ్గురు ఒకటే మహా మహాయుతి కూటమికి సంబంధించిన వాళ్ళే.
కూటమి
అయితే ఇక్కడ చూడొచ్చు మనం, ఎన్సిపిలో రెండు చిలికలైనాయి బీజేపీలో, ఎన్సిపిలో ఒకటి శరద్ పవార్ ఒకటి, రెండు వచ్చి అజిత్ పవార్.
ఎన్సీపీలో అజిత్ పవార్, అజిత్ పవార్,
ఇక్కడ శివసేనలో రెండు, ఒకటి
ఉద్ధవ్ థాకరే,
ఉద్ధవ్ ఠాక్రే, రెండు
ఏకనాథ్ షిండే
ఏక్నాథ్ షిండే. వీళ్ళంతా కలిసే ఉండే, ఈయన ఈయన కలిసే ఉండే, ఈయన కలిసే ఉండే. బీజేపీ వచ్చి ఇగో ఈ పార్టీలో చీలిక చేసి అజిత్ పవార్ను గుంజింది బయటికి. అట్లాగే శివసేనలో బీజేపీ ఇగో ఏక్నాథ్ షిండేను గుంజి సీఎం చేసింది.
చేసి సీఎం చేసింది.
ఇగో ఈయనను గుంజి డిప్యూటీ సీఎం చేసింది. ఇగో బీజేపీ గొప్పతనం గిది మహారాష్ట్రలో. అయితే మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మహారాష్ట్రలో అజిత్ పవార్ వర్గానికి ఎంపీ సీట్లు ఒకటే గెలిచింది, శరద్ పవార్ వర్గం ఎక్కువ గెలిచింది.
ఒక్కటే సీట్ వచ్చింది.
కాబట్టి ఈ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అజిత్ పవార్ తక్కువగా ఉంటుందేమో, ఇక గెలుస్తాడో గెలవడో ఆయనను పొమ్మన లేక పొగబెట్టడం కోసం ఈ దేవేంద్ర ఫడ్నవీస్ తోటి బీజేపీ నా ఆ కామెంట్స్ చేపిస్తుంది అజిత్ పవార్ మీద, ఆయన సెక్యులరిస్ట్ అని చెప్పి, ఆయన హిందూ వ్యతిరేక శక్తులతోటి దశాబ్ద కాలం పనిచేసిండు అనేది.
అనిపించింది హిందూ వ్యతిరేకని.
మరి దశాబ్ద కాలం పనిచేస్తే ఆయనను మీ దాంట్లోకి ఎందుకు తీసుకురు? మరి
మీ కూటమిలో మీరు హిందూ హిందూ పార్టీ అని చెప్పుకుంటారు మీరు. ఈ కూటమి ఎట్లా తీసుకున్నారు హిందూ వ్యతిరేకని
హిందూ వ్యతిరేకని కూటమిలోకి తీసుకుర్రు, ఆయన సెక్యులరిస్ట్ కావచ్చు. సెక్యులరిస్ట్ అయినప్పుడు మరి మీ కూటమిలోకి ఎట్లా తీసుకున్నారు? డిప్యూటీ సీఎం ఎట్లా ఇచ్చిన మహారాష్ట్రకి, మీకు మీ మహాయుతి కూటమిలో ఎట్లా ఏర్పించుకున్నారు అనేది మనం క్వశ్చన్ చేస్తున్నాం. అంటే బీజేపీ వాళ్ళ అవకాశాలు ఎట్లా ఉంటే అట్లా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. వాళ్ళ అవకాశం అంటే అధికారంలో రావడానికే ప్రయత్నం చేస్తుంది తప్ప ఆ మహారాష్ట్ర ప్రజల కోసం చేసింది ఏమీ లేదు. పార్టీల మధ్య అనైక్యత సృష్టించి, పార్టీల మధ్య గొడవలు పెట్టించి, వ్యక్తులను విభజించి పాలించి మళ్ళీ హిందువులంతా ఒకటే ఉన్నారంటారు. అజిత్ పవార్ హిందువేనా, శరద్ పవార్ హిందువేనా, ఉద్ధవ్ ఠాక్రే హిందువేనా, ఏకనాథ్ షిండే హిందువేనా? మరి ఈ నలుగురు హిందువులు అయినప్పటికీ వీళ్ళని విభజించింది ఎవరు? బీజేపీ. మరి మళ్ళా ఆయన యూపీ ముఖ్యమంత్రి వచ్చి హిందువులంతా విభజించ విభజించబడద్దు, ఒక తాటి మీద ఉండాలని మళ్ళీ ఆయన చెప్తాడు. అంటే బీజేపీ చేసేది ఒకటి, చెప్పేది ఒకటి అనేది దీన్ని బట్టి మనకు స్పష్టం అర్థమవుతుంది.
చెప్పేది కూడా.